సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం అతి రహస్యమైన ఆంజనేయ స్వామి ఐదు తాంత్రిక మంత్ర విద్యల గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే ఈ యొక్క మంత్ర విద్యల గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క ఆంజనేయ స్వామి మొదటి విద్యలో సాక్షాత్తు ఆ యొక్క ఆంజనేయ స్వామిని సాధకుడు సిద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడు షట్కర్మలు చేయగలుగుతాడు. సాధకుడిపై ఎలాంటి దుష్టతాంత్రిక ప్రయోగాలు అనేటివి పని చెయ్యవు. సాధకుడు ఏ కార్యం చేసినా విజయం కలుగుతుంది. అలాగే సాధకుడికి ఆంజనేయ స్వామి వారు ఎల్లప్పుడూ ఒక రక్షణగా ఉండడం జరుగుతుంది. సాధకుడికి శత్రునాశనము జరుగుతుంది. సాధకుడు అభివృద్ధి బాటలో నడుస్తాడు. ఈ యొక్క సాధనలో సాధకుడికి ఆంజనేయ స్వామి వారు ప్రత్యక్షంగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇలా సాధకుడికి చాలా లాభాలు ఈ యొక్క మంత్ర విద్య ద్వారా జరుగుతాయి. ఇప్పుడు రెండో మంత్ర విద్య గురించి చెప్పుకుందాం. ఈ యొక్క రెండో విద్యలో పంచముఖ ఆంజనేయ స్వామి మంత్ర విద్య ఉంటుంది. ఈ సాధన సిద్ధి ద్వారా సాధకుడికి వాక్ సిద్ధి కలుగుతుంది. సాధకుడికి సకల దోషాలు నివారణ అవుతుంది. అలాగే సకల గ్రహ దోషాలు కూడా నివారణ అవుతుంది. సాధకుడు ఎలాంటి దుష్ట శక్తినైనా సరే చిటికెలో బంధనం చేయవచ్చు. ఎలాంటి మాంత్రికుడైనా తాంత్రికుడైనా అతని యొక్క దుష్ట శక్తులను చిటికెలో బంధనం చేయవచ్చు. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా కూడా సాధకుడు షట్కర్మలు చేయగలుగుతాడు. ఇలా చాలా రకాల కార్యాలు ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి మంత్ర విద్య ద్వారా చేయవచ్చు. ఇప్పుడు మూడో విద్య ఆంజనేయ స్వామి కట్లు మరియు బంధనాలు తెంచే మంత్ర విద్య గురించి తెలుసుకుందాం. అసలు ఈ కట్లు మరియు బంధనాలు అంటే ఏంటో ఇప్పుడు కొద్దిగా మీకు వివరిస్తాను. ఎవరైతే సాధకులు ఉంటారో వారి యొక్క మంత్ర సాధన సిద్ధి కలగకుండా కట్లు వేయడం జరుగుతుంది. గతంలో సాధకుడు ఏదైనా మంత్ర సాధనలు చేసి ఉన్నట్లయితే ఆ యొక్క మంత్రశక్తి పని చేయకుండా తమ శత్రువులు కట్లు మరియు బంధనాలు వేసే అవకాశాలు ఉంటాయి.
వ్యాపారం సరిగా నడవకుండా కూడా కట్లు బంధనాలు తమ శత్రువులు వేసే అవకాశాలు ఉంటాయి. సాధకుడు ఎంత పని చేసినా ఆ యొక్క ప్రతిఫలం అనేది దొరకదు. ఎందుకంటే వారికి కూడా కట్లు బంధనాలు వేస్తారు కాబట్టి. ఉద్యోగం రాకుండా అలాగే ఇంట్లో శుభకార్యాలు జరగకుండా కూడా కట్లు బంధనాలు వేస్తారు. ఈ యొక్క కట్లు బంధనాలు ఇంటికి కూడా వేస్తారు. అలాగే ఇంటి దేవీ దేవతలకి కూడా కట్లు బంధనాలు వేసే అవకాశాలు ఉంటాయి. సాధకుడికి ఏదైనా దేవీ దేవతకి సంబంధించిన సవారి అంటే పూనకము అని వాక్కు చెప్పడం అని అంటారు కదా, ఆ యొక్క సవారి పూనకం రాకుండా కూడా కట్లు బంధనాలు వేస్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క తంత్ర మార్గంలో చాలా రకాల కట్లు మరియు బంధనాలు ఉంటాయి. ఈ యొక్క కట్లు మరియు బంధనాలు తెంచే విద్యనే ఈ యొక్క ఆంజనేయ స్వామి కట్లు మరియు బంధనాలు తెంచే మంత్ర విద్య. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడికి కానీ సాధకుని ఇంటి సభ్యులకి కానీ ఏవైనా కట్లు కానీ బంధనాలు ఉన్నట్లయితే ఆ యొక్క ఆంజనేయ స్వామి శక్తి ద్వారా ఆ యొక్క కట్లు బంధనాలు తెగిపోవడం జరుగుతాయి. అలాగే సాధకుడికి జీవితంలో మళ్ళీ కట్లు బంధనాలు ఎవరు కూడా వేయలేరు. అంతటి శక్తివంతమైన మంత్ర విద్య ఇది. ఈ మంత్ర విద్య ద్వారా సాధకుడు ఇతరులకి కూడా కట్లు బంధనాలు తెంచగలుగుతాడు, లోక కళ్యాణము చేయగలుగుతాడు. ఇప్పుడు నాలుగో విద్య గురించి తెలుసుకుందాము. ఆంజనేయ స్వామి కట్టు వేసే మంత్ర విద్య. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడు ఎలాంటి దుష్టశక్తినైనా చిటికెలో ఆ యొక్క దుష్టశక్తి పని చేయకుండా కట్లు వేయగలుగుతాడు. అలాగే దుష్ట తాంత్రిక ప్రయోగాలు ఎవరైతే చేస్తారో ఆ యొక్క మాంత్రికుడికి ఆ యొక్క విద్య పని చేయకుండా ఈ యొక్క మంత్ర విద్య ద్వారా కట్లు వేయగలుగుతాడు. అలాగే ఎదుటివారి దుష్ట చూపుని కూడా కట్లు వేయగలుగుతాడు. సాధకుని యొక్క ఇంటికి ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఈ యొక్క కట్టు విద్య ద్వారా సాధకుడు తన ఇంటిని సంరక్షించుకోగలుగుతాడు. అలాగే తన యొక్క వ్యాపారంపై ఎవరి దుష్టతాంత్రిక ప్రయోగాలు పనిచేయకుండా కూడా కట్లు వేసుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడు వంద రకాల కట్లు బంధనాలు వేయవచ్చు. ఇప్పుడు ఐదో విద్య గురించి తెలుసుకుందాం.
ఆంజనేయ స్వామి యొక్క చేతబడి మరియు దుష్టశక్తులను తిప్పికొట్టే మంత్ర విద్య ఇది. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా ఎవరైతే చేతబడి చేస్తారో ఆ యొక్క చేతబడిని తిరిగి ఎవరైతే చేతబడి చేస్తారో వారికి పంపించవచ్చు. ఎవరైతే దుష్టశక్తులను పంపిస్తారో తిరిగి ఆ యొక్క దుష్టశక్తిని వారికి పంపించవచ్చు ఈ యొక్క మంత్ర విద్య ద్వారా. దీని అర్థం ఏమిటంటే, ఎవరైతే దుష్టతాంత్రిక క్రియలు చేస్తారో ఆ యొక్క దుష్టతాంత్రిక క్రియలను వారికి తిరిగి పంపించవచ్చు. ఎవరైతే ఈ యొక్క ఆంజనేయ స్వామి ఐదు తాంత్రిక విద్యలు నేర్చుకుంటారో సాధకుడికి కానీ సాధకుడి యొక్క ఇంటి సభ్యులకి కానీ ఏ ఒక్క మాంత్రికుడు కానీ తాంత్రికుడు కానీ ఏమి చేయలేడు. ఈ యొక్క ఆంజనేయ స్వామి ఐదు తాంత్రిక విద్యలు మా పర్యవేక్షణలో నేర్పించడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క ఆంజనేయ స్వామి ఐదు తాంత్రిక విద్యల గురించి తెలుసుకోవాలనుకునే వారు మాకు సంప్రదించినట్లయితే వారికి క్లుప్తంగా ఈ యొక్క మంత్ర విద్యల గురించి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.